పల్నాడు జిల్లా కంభంపాడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. అనంతరం మాజీ సీఎం జగన్పై అనిత ఫైర్ అయ్యారు. గత ఐదు సంవత్సరాలు జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశారని మండిపడ్డారు. జగన్ అనగానే గొడ్డలిపోటు, కత్ కోడికత్తి, గులకరాయి గుర్తొస్తాయని అనిత విమర్శించారు.
కూడా కేసులు పెట్టాడు. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏదో ఓడగొడు చేశాము, మేము అలా కేసులు పెట్టుకున్నాం, ఇలా నాశనం చేశాము అనుకున్న వాళ్ళు ఏం చేశారో మీ అందరికీ కూడా తెలుసు. కక్షపూరిత రాజకీయాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి కక్షపూరిత రాజకీయాలు చేశాడంటే ఆయనకి ఎదురు తిరిగిన వాళ్ళని ఇంట్లోంచి బయటికి రానివ్వలే. ఆయన ఎదురు తిరుగుతాడు అని అనుకున్న వాళ్ళని కూడా కేసులు పెట్టాడు. బయటకు వచ్చి మాట్లాడితే చంపించాడు. ఇదే పల్నాడులో మనకి పీక కోసి వాళ్ళ పేరు చెప్పండి, జై అని చెప్పి వాళ్ళ పేరు చెప్పమంటే చెప్పలేదని మన నాయకుడిని గొంతు కోసి సందర్భాలుగా కూడా చాలా ఉన్నాయి. మీరు ఆవేశపడడంలో తప్పులేదు. మీరు ఒక రోజు నెల రోజులు టైం అడగడంలో నేను తప్పులేదు, తప్పు ఉందని నేను చెప్పట్లేదు. కానీ ఈ రోజు మన పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు కంపల్సరీగా ఇది మీరే కాదండి, నేను కూడా సఫర్ అవుతున్నాయి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మనందరికన్నా ఎక్కువగా బాధపడింది ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్టీ రామారావు గారి కూతురు, చంద్రబాబు నాయుడు గారి భార్య, లోకేష్ బాబు గారి తల్లి, అటువంటి వ్యక్తి గురించి అసెంబ్లీలో అలా మాట్లాడితే ఏ రోజు కూడా మొహంలోని చిన్న కన్నీటి చుక్కను కూడా కనిపించని చంద్రబాబు నాయుడు గారే మీడియా ముందు కంట్రోల్ చేసుకోలేక ఏడ్చారంటే అంత.